మొదటి బ్యాచ్ లోనే శ్రీ గీతం అత్యుత్తమ ప్రతిభ. మండల కేంద్రమైన గండేపల్లి గ్రామంలోని శ్రీ గీతం ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ ప్రారంభించిన మొదటి సంవత్సరంలోనే తమ విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనబరిచారని స్కూల్ కరస్పాండెంట్ వి ఎస్ పి చౌదరి అన్నారు.
మొదటి ఏడాది పది మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కాగా తొమ్మిది ఫస్ట్ క్లాస్ వచ్చాయని తెలిపారు. స్కూల్ ఫస్ట్ వి విజయ పూజిత ఐదు వందల ఇరవై రెండు మార్కులు సాధించి మిగిలిన విద్యార్థులు నాలుగు వందలకు పైగా మార్కులు సాధించారని వారందరినీ అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులంతా నిజాయితీగా చదువుకుని తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకొచ్చి సమాజానికి ఉపయోగపడాలని కోరారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ మొట్టమొదటిసారిగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను పదవ తరగతి పరీక్షల్లో పాల్గొనడం జరిగింది. ఆ పరీక్షల్లో పది మంది విద్యార్థులు పాల్గొనగా తొమ్మిది మందికి ఫస్ట్ క్లాసులతో మొదటి సంవత్సరంలోనే విజయదుందుభి మోగించిందని సంతోషంగా తెలియజేస్తున్నాను. అయితే మొదటి స్కూల్ ఫస్ట్గా ఐదు వందల ఇరవై ఐదు మార్కులతో వి విజయ పూజిత అనే అమ్మాయికి ఐదు వందల ఇరవై ఐదు మార్కులు రావడం జరిగింది. అలాగే మిగిలిన వారందరికీ కూడా నాలుగు వందల పైగా మార్కులు రావడం జరిగింది. వీరందరినీ కూడా సంస్థ తరపు నుంచి శ్రీగీతం కరస్పాండెంట్గా వీరందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అలాగే వీరందరూ కూడా రాబోయే రోజుల్లో ఇంటర్మీడియట్లో కానీ వారు ఏ అయితే వృత్తి ఎన్నుకు ఎన్నుకుంటారో అందులో మంచిగా రాణించి స్కూల్కి పేరుతో పాటు వారి తల్లిదండ్రులకి, సమాజానికి మంచి పేరు తీసుకొస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ విద్యార్థులందరినీ కూడా దీవించడం జరుగుతుంది. Thank you.